Australia star player Steve Smith సంచలన నిర్ణయం తీసుకున్నాడు. వన్డే క్రికెట్ విషయంలో స్టీవ్ స్మిత్ తీసుకున్న నిర్ణయం ఇప్పుడు ఒక్కసారిగా అందరినీ కలచివేస్తోంది, కుదిపేస్తోంది. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు సెమీఫైనల్లో భారత్ చేతిలో ఓటమి అనంతరం స్మిత్ తన నిర్ణయాన్ని వెల్లడించాడు. మంగళవారం జరిగిన మ్యాచ్లో నాలుగు వికెట్ల తేడాతో ఆసీస్ పరాజయం పాలైంది కదా. ఈ మెగా టోర్నీలో ఆస్ట్రేలియా తాత్కాలిక కెప్టెన్ స్మిత్ వ్యవహరించిన సంగతి తెలిసిందే. టెస్ట్ క్రికెట్కు ప్రాధాన్యత ఇచ్చేందుకు ఈ నిర్ణయం తీసుకున్నానని, వన్డేలలో నా ప్రయాణాన్ని ముగించాలని నిర్ణయించుకున్నానని, నా ఈ సుదీర్ఘమైన ప్రయాణంలో ఎన్నో అద్భుతమైన జ్ఞాపకాలున్నాయని, రెండు ప్రపంచ కప్పులు గెలిచిన జట్టులో భాగంగా ఉండటం నాకు ఎల్లప్పుడూ ప్రత్యేకమేనని, అందుకనే నేను వన్డే క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించాలని అనుకుంటున్నానని చెప్పాడు. ఎంతో మంది సహచరులతో కలిసి నా క్రికెట్ జర్నీని కొనసాగించాను. రెండు వేల ఇరవై ఏడు వన్డే ప్రపంచ కప్కు యువ ఆటగాళ్లను సిద్ధం చేసేందుకు ఇదే సరైన సమయమని భావిస్తున్నాను. అందుకే వన్డే క్రికెట్కు వీడ్కోలు పలికేందుకు సిద్ధమయ్యాను. ముఖ్యంగా అత్యున్ అత్యున్నతమైన స్థాయిలో క్రికెట్ ఆస్ట్రేలియాకు ప్రాతినిధ్యం వహించడం నాకు ఎప్పుడూ గర్వకారణమే. ఎల్లో జెర్సీ ధరిస్తే కలిగి కలిగే అనుభూతిని నేను వర్ణించలేను. నా ఈ ప్రయాణంలో ఎంతో సపోర్ట్గా నిలిచిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఇకపై టెస్ట్ క్రికెట్కు ప్రాధాన్యత ఇవ్వాలనుకుంటున్నాను. ప్రపంచ test championship final, West Indies, ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్ల కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నాను అంటూ చెప్పాడు. అంతేకాకుండా క్రికెట్ ప్రపంచానికి సంబంధించి చాలా పెద్ద న్యూస్ ఏంటి అంటే, సెమీఫైనల్స్ ఖచ్చితంగా గెలుస్తానని అనుకున్నాడట స్టీవ్ స్మిత్. కాకపోతే భారత్ చేతిలో ఓటమి పాలవటం స్టీవ్ స్మిత్ కొద్దిగా అవమానకరంగా భావించినట్టు తెలుస్తుంది. కాగా రెండు వేల పదిహేను ఇరవై మూడు వన్డే ప్రపంచ కప్ గెలిచిన ఆసీస్ జట్టులో స్మిత్ సభ్యుడిగా నిలిచాడు.